హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నా పేరు శైలజ. మీరు చూస్తున్నది విలేజ్ లైఫ్ విత్ శైలజ. మీరు కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తున్నారా? అయితే చేయండి, కానీ ఎవరికి భయపడకండి. అలా భయపడే వాళ్ళు ఉంటే అసలు ఫస్ట్లోనే వీడియోలు చేయకండి. ఒకవేళ వీడియోలు చేస్తుంటే ఎవరు ఏమన్నా పర్లేదు, మనమైతే ఏది అనుకున్నామో అది చేయాలన్నమాట. ఎందుకంటే మనం ముందుకు వెళ్ళే కొద్దీ వెనకకి లాగే వాళ్ళు చాలామంది ఉంటారు కదా, వాళ్ళని చూసి మనం వెనక్కి రాకూడదు. వీలైతే వాళ్ళని కాళ్ళతో వెనక్కి తన్నేసి మనం ముందుకు వెళ్ళాలన్నమాట. మనం యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు మన ఇంట్లో వాళ్ళ సపోర్ట్ ఒక్కటి ఉంటే చాలు, వేరే వాళ్ళతో మనకి పని లేదనమాట. మన సక్సెస్సే మనకి ముందుకు తీసుకెళ్తుంది, మన ఆడియన్స్ మనకుంటారు, ఖచ్చితంగా మనతో ముందుకు తీసుకెళ్తారనమాట. అందుకే చెప్తున్నాను, బ్యాడ్ కామెంట్స్ని అస్సలు పట్టించుకోకండి. నేనైతే పట్టించుకునేదాన్ని ఫస్ట్లో, ఇప్పుడైతే అస్సలు పట్టించుకోను అనమాట. బ్యాడ్ కామెంట్ పెట్టేవాళ్ళు వాళ్ళు వెనకాలే ఉంటారు, మన వెనకాలే ఉంటారు, ఎప్పుడూ మనకి ఏకైతే ముందుకు రారు కదా వాళ్ళు, అలా అని అనుకోవాలి అంతే. అంతేగాని బ్యాడ్గా కామెంట్ పెడుతున్నారు, నేను ఇంకా వీడియోలు చేయను, స్టాప్ చేస్తున్నాను అంటే మనం వెనకబడిపోతాం, అంటే మనం ఓడిపోతున్నామని మనం ఒప్పుకోవాలి. అదన్నీ పక్కన పెడితే మనం ఏమనుకున్నాం, మనం యూట్యూబ్ చేయాలి, యూట్యూబ్లో ఏదో సమ్ మనీ అయితే మనం సంపాదించుకోవాలి అనే ఒక గోల్తో మనమైతే ముందుకు వచ్చింటాం కదా. సో అలాంటప్పుడు మనం అవసరం లేదనమాట బ్యాడ్ కామెంట్ పెట్టే వాళ్ళతో, అంతే కదా. మన పని మనం చేసుకుంటూ పోతాం, మన ఆడియన్సే మనల్ని ముందుకు తీసుకెళ్తారు, అంతే కదా. అంతేగాని వాళ్ళు ఎవరో బ్యాడ్ కామెంట్ పెడుతున్నారు ఇక నేను వీడియోలు చేయను, అలాంటి వాళ్ళు చాలామంది ఆపేశారు. నాకు తెలిసిన వాళ్ళు 2 రోజులు వెనుక కాల్ చేసినారు, ఈ బ్యాడ్ కామెంట్స్ వల్ల నేను వీడియోలు స్టాప్ చేసినాను అని అంటున్నారు. అలా అనే వాళ్ళకి నేను ఒకటే చెప్తున్నాను, అనేవాళ్ళు ఎన్నైనా అంటారు. ఇలా దావలో వెళ్తున్నప్పుడు కుక్కలు మొరుగుతూ ఉంటాయి కదా, కుక్కలు మొరుగుతున్నాయని మనం వెనక్కి రాలేం కదా, ఏదో ఒక విధంగా అయితే ముందుకు వెళ్తాం కదా. అంతే యూట్యూబ్ కూడా అంతే, పెట్టేవాళ్ళు పెట్టుకొని సావనీయండి, అంతేగాని మన పని మనం చేసుకుంటూ పోతాం, ఒకరితో అయితే మనకి పని లేదు. అంతే నేను ఇది చెప్పాలనుకుంటున్నాను. కొత్తగా యూట్యూబ్ చేసేవాళ్ళు తప్పకుండా చేయండి. ఎవరికి ఎలా సక్సెస్ వస్తుందో చెప్పలేము, కొంతమందికి తొందరగా సక్సెస్ వస్తుంది, కొంతమందికి రాదు. కానీ మన వంతు మనం వీడియోలు చేసుకుంటూ పోతూ ఉంటాం, ఖచ్చితంగా సక్సెస్ అనేది అయితే వస్తుంది. నేనైతే దాన్నే నమ్ముకుంటాను అనమాట. నేను భయపడేదాన్ని ఫస్ట్లో అయితే, ఇప్పుడైతే అస్సలు don't care అని వదిలేసినాను, దేనికి కూడా భయపడను. నా వంతు నేను నా వీడియోలు చేసుకుంటూ పోతున్నాను అనమాట. నా వీడియోలు చూసే వాళ్ళు తప్పకుండా నా వీడియోకి ఒక లైక్ అయితే వేయండి. నేను చెప్పింది కరెక్ట్ కాదు కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అంతే, మన పని మనం మంచిగా చేసుకుంటూ పోతాం, దేవుడు నాకు చూసుకుంటాడు. బ్యాడ్ కామెంట్స్ పెట్టే వాళ్ళని అస్సలు పట్టించుకోకండి. వాళ్ళు ఏమనుకుంటారు వీళ్ళు ఏమనుకుంటారా అనేది ఫస్ట్ మానేయాలన్నమాట. ఎందుకంటే అలా అనుకున్నప్పుడు మనం అసలు వీడియోలో చేయలేమన్నమాట. ఎందుకంటే అయ్యో వాళ్ళు ఏమనుకుంటారు వీళ్ళు ఏమనుకుంటారు అంటే మనం అలానే ఉండిపోతాం అనమాట. అందుకే చెప్తున్నాను, వాళ్ళని వీళ్ళని వదిలేద్దాం, మనది మనం చూసుకున్నాం, అంతే కదా ఫ్రెండ్స్. నా వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వండి. నేను చెప్పింది తప్పు కరెక్ట్ అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఓకే, బాయ్ మరి.